తాండూరు పట్టణంలోని భద్రేశ్వరుని సన్నిధిలో స్వామి సాక్షిగా వీరశైవ యువదళ సభ్యులు అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. మంగళవారం పౌర్ణమితో పాటు అక్కమహాదేవి జయంతి సందర్భంగా తాండూరు వీరశైవ యువదళ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. సమాజంకు చెందిన బసవరాజు సహకారంతో భద్రేశ్వర దేవాలయంలో అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఆయన చేత ప్రారంభించారు. ఈ సందర్భంగా బసవరాజుతో పాటు యువదళ సభ్యులు మాట్లాడుతూ భద్రేశ్వర దేవాలయంలో పూర్వం దాసోహం అనే సాంప్రదాయం ఉండేదని గుర్తు చేశారు. దానిని త్వరలో మళ్లీ ప్రారంభించేలా కృషి చేస్తామన్నారు. వీరశైవ యువదళ నూతనంగా ఏర్పాటై ప్రతి పౌర్ణమికి అన్నదానం చేయాలని నిర్ణయించడం జరిగిందని, దీనికి దాతల సహకారం తీసుకుని ముందుకు సాగుతామని అన్నారు. అనంతరం అన్నదానానికి సహకరించిన బసవరాజును సన్మానించారు. ఈ కార్యక్రమంలో యువదళ అధ్యక్షులు అడికి శశాంక్, మట్టం జగదీశ్వర్, ఉపాధ్యక్షులు రాయల్ రవికుమార్, శివప్రసాద్, గాండ్ల పరమేష్, ప్రధాన కార్యదర్శి మద్రిక చంద్రకాంత్, కోశాధికారి కిరణ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
చేసుకోవడానికి మాకు వెన్నుదన్నుగా ప్రోత్సాహ ప్రోత్సాహం అందించినందుకు చాలా చాలా ధన్యవాదాలు బసవరాజ్ సార్ గారికి. అలాగే మన వీరశైవ సమాజంలో ఇంకా అందరూ కూడా ముందుకు రావాలి ప్రతి ఒక్కరు. ఇప్పుడు మేము పున్నమమాసనే అనుకున్నాం, ఇక ముందు దాసోహం ఎల్లవేళలా ఇట్లనే కంటిన్యూ కావాలి, అందరు సహాయ సహకారాలు కావాలి, దాసోహం కంటిన్యూ కావాలని నేను ఆశిస్తున్నాను. యువతలు ఏర్పాటు అయిన తర్వాత ఫస్ట్ ప్రోగ్రామ్ చలివేంద్రం స్థాపించడం జరిగింది. తర్వాత అన్నదాన కార్యక్రమం ప్రతి పున్నంకి అమాసకి ఏర్పాటు చేయదలిచినాము. ఫస్ట్ ముందుగా బసవరాజ్ సార్ గారు ఆయనంతటా ఆయనే ముందుగా వచ్చి.
వాస్తవంగా ఈరోజు ఒక అదృష్టం ఏమంటే ఈరోజు పౌర్ణమి ఒకటి, తర్వాత అక్క మహాదేవి యొక్క పుట్టినరోజు కూడా ఉన్నది ఈరోజు. అయితే ప్రధానంగా ఏమిటిదంటే మా భద్రప్ప గుడిలో ఆ షా చాలామంది ఇక్కడ చదువుకొని ఎంతోమంది దాసోహంలో ఉండి చదువుకొని ఎంతో ఉద్యోగాలు సంపాదించేటువంటి వాళ్ళు ఉన్నారు. అయితే బ భద్రప్ప గుడిలో దాసోహం బంద్ అయినందుకొరకు నాకు సుబ్బారావు అని మన ఒక సుబ్బారావు అని ఒక ఆంధ్ర ఆయన ఉన్నాడు. ఆయన ఒక రోజు నాకు ఏమన్నాడంటే, మీరు భద్రప్ప గుడిలో భోజనం స్టార్ట్ చేయాలి సార్, చాలా పురాతనమైన ఆలయం అని చెప్పినందుకు నాకు మనసులో వస్తే మొన్న చంద్రు ఏం చేసి అంటే నీళ్ళది ప్రారంభం చేస్తే సార్, ప్రారంభోత్సవానికి రావాలని చెప్పి అన్నాడు. నేను నేను ఆపరేషన్ చేసుకున్నప్పుడు కన్ను ఆపరేషన్ రానికే వీలు కాదు, మీరు ఒకవేళ అన్నదానం చేస్తామంటే నేను ఫస్ట్ పున్నమా అమాసన, మీరు పున్నం నాడు నేను చేయను, ఇవన్నీకే తయారున్న ఖర్చు ఎంత అయినంత కూడా చెప్పిన. కాబట్టి అంతే తప్పిస్తే మీ అందరు కూడా యువదాడు అందరితో నేను కోరేది ఏమంటే మీరు అందరు యూత్ రాబోయే ముందర భవిష్యత్తు మీరే కాబట్టి మీరు అందరు కూడా చాలామంది ఇచ్చేటోళ్ళు చాలామంది ఉన్నారు, చేసేటోళ్ళు చాలా తక్కువ ఉన్నారు. కాబట్టి మీరు పెద్ద సమస్య కాదు, మీరు గుళ్ళే చేపిస్తే మీరు ఒక మన దగ్గర వ్యవస్థ ఉన్నది. ఇప్పుడే ప్రకాష్ చెప్పిండు, మన దగ్గర ఒక ఆమె కూడా చేయనీకే, మన దాసోహం చేయనీకనే ఒక ఆమె ఉన్నదంట. కాబట్టి ఆమెతో భోగండ్లు అన్నీ ఉన్నాయంట. మీరు అందరు కొద్ది కష్టపడి చేపిస్తే మనం ఒకసారి పదిహేను కిలోల బదులు ఇరవై కిలోలు వేయచ్చు, ముప్పై కిలోలు వేయచ్చు. ఎక్కువ మందికి చేస్తే మన భద్రప అన్నదానము కర్ణాటకలో ఎక్కడ పోయినా కూడా అన్నదానం లేనటువంటి గుడే లేదు. మనద కూడా సింపుల్ సాంబార్ అన్నం చేసినా కూడా సరే, కానీ మనం ఉన్నాము అమాసకు మీరు సాగు చేయాలని అనుకున్నారు. మిమ్మల్ని అందరూ అభినందిస్తున్నాం. ఈరోజు కార్యక్రమం కూడా బ్రహ్మాండంగా మీరు అందరూ కూడా ఆగి మీరు అందరూ కూడా చేసినందుకు ధన్యవాదాలు. ఇంకా ముందర కూడా మీరు అదే విధంగా చేసి భవిష్యత్తు లోపల ఇది ఒక చిన్న ఇదే, మళ్ళీ ఎప్పుడన్నా అవసరమైనప్పుడు నాకు అడుగుండి, తప్పకుండా నేను మీకు తప్పకుండా మళ్ళీ ఇంకో రోజు కూడా చేయడానికి సంవత్సరానికి ఒకసారి కాకుండా ఎవరన్నా లేకుంటే కంపల్సరీ మీకు సహాయం చేయడానికి తయారు.
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.